Hello everyone, welcome back to Mamata's kitchen. ఈరోజు మనం రెగ్యులర్గా చేసే chicken fry కాకుండా చికెన్ ఘీ రోస్ట్ని చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 10 లవంగాలు, 4 యాలకులు, 1 ఇంచు దాల్చిని, అలాగే 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు, 5 లేదా 6 ఎండుమిర్చి, అర టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత 1 కేజీ చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకుని అందులోకి పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ మిరియాల పొడి. నేను ఇక్కడ 1 table spoon Kashmiri chilli powder వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. అలాగే అరచెక్క నిమ్మరసాన్ని కూడా తీసుకొని మనం ఇందాక మిక్సీ పట్టిన పేస్ట్ను కూడా వేసుకోవాలి. అదేవిధంగా పావు కప్పు పెరుగును కూడా తీసుకొని వీటన్నింటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న వాటిని 1 గంట లేదా 2 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. అప్పుడే ముక్కకి మసాలా అనేది బాగా పడుతుంది. స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకొని నేను ఇక్కడ కాస్ట్ ఐరన్ ప్యాన్ తీసుకున్నాను. దీంట్లో chicken fry అనేది చాలా టేస్టీగా వస్తుంది. అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఒక ఆనియన్ని ఈ విధంగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఈ ఆనియన్ పేస్ట్ అనేది ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసుకోవాలి. మనం చేసేది chicken fry కాబట్టి దీనిపైన మూతేమి పెట్టకుండా మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఈ చికెన్ అనేది ఒక 20 నిమిషాల పాటు ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి 4-5 వెల్లుల్లి రెమ్మల్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని అందులో ఉన్న వాటర్ గ్రేవీ మొత్తం ఇంకిపోయే వరకు ఈ విధంగా కుక్ చేసుకోవాలి. మీకు కనుక సాల్ట్ సరిపోకపోతే మరికొద్దిగా సాల్ట్ని ఇప్పుడే యాడ్ చేసుకోండి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే చికెన్ ghee roast అనేది రెడీ అయిపోతుంది. దీనిని బగారా రైస్తో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. Thanks for watching. Please subscribe to my channel.